హైదరాబాద్ రాయదుర్గం కిడ్నాప్ కేసులో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. కిడ్నాపర్లతో సురేందర్ సోదరి చేతులు కలిపింది. సురేష్ గ్యాంగ్ తో చేతులు కలిపిన ఆమెను పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ముగ్గురు కిడ్నాపర్లు సురేందర్ ను బలవంతంగా కారులో ఎక్కించుకుని నల్లమల వైపు తీసుకెళ్లినట్లు గుర్తించారు. గతంలోనూ ఇదే తరహా కిడ్నాప్నకు పాల్పడి డబ్బులు వసూలు చేసినట్టు పోలీసులు గుర్తించారు. సురేందర్ ను కిడ్నాప్ చేసి రెండు కోట్ల రూపాయలు వసూలు చేయాలని కిడ్నాపర్లు డబ్బులు డిమాండ్ చేశారు. కానీ కథ అడ్డం తిరిగి దొరికిపోయారు. ఈ కిడ్నాప్ పై పూర్తి సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ధనరాజ్ అందిస్తారు.
రాయదుర్గంలో ప్రైవేటు ఉద్యోగి కిడ్నాప్ కేసులో కొత్త కోణం వెలుగు చూస్తుంది. అయితే కిడ్నాప్ కిడ్నాపర్లతోటి సురేందర్ సోదరియే ఆ పలువురితోటి చేతులు కలిపి ఆమె ఈ డ్రామా ఆడినట్లుగా పోలీసుల విచారణలో సంచలనమైనటువంటి విషయాలు వెలుగు చూస్తున్నాయి. మొత్తం మీద సురేందర్ కిడ్నాప్ అయిన తర్వాత అతన్ని నంద్యాలలోని నల్లమల ఫారెస్ట్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత కిడ్నాపర్లు తోటి ఆ సురేందర్ సోదరి చేతులు కలిపి ఈ డ్రామాకు పాల్పడినట్టుగా తెలుస్తా ఉంది. అయితే మొత్తం మీద చూసినట్టయితే సురేందర్ని బలవంతంగా కారులో ఎక్కించుకున్నటువంటి కిడ్నాపర్లు నల్లమల్ల వైపు తీసుకెళ్లారు. గతంలోనూ కూడా ఇదే తరహాలో కిడ్నాప్కు పాల్పడి డబ్బులు వసూలు చేసినట్టుగా పోలీసులు గుర్తించడం జరిగింది. ఈ క్రమంలోనే మరి కిడ్నాప్ చేసి పెద్ద ఎత్తున డబ్బులు రెండు కోట్ల మేర రూపాయల లాగాలనుకున్నారు. కానీ సాఫ్ట్వేర్ గాను ఇతను ప్రైవేటు ఉద్యోగ పనిచేస్తున్నటువంటి సురేందర్ను అడవులకు తరలించడంతో కారును కర్నూలు జిల్లాలోని ఆత్మకూరులో ఈ ఫారెస్ట్ సంబంధించినటువంటి సిబ్బంది సహకారంతో కూడా ఇటు పోలీసులు పూర్తిగా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. అయితే కొంతమంది కిడ్నాపర్లు పారిపోగా ముగ్గురు మాత్రం పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగిస్తున్నారు. అయితే రాయదుర్గం పోలీసులు, ఫారెస్ట్ అధికారులు మొత్తం మీద ఈ సురేందర్ని క్షేమంగా హైదరాబాద్కు తీసుకొచ్చారు. అయితే ఇందులో చూసినట్టయితే మరో ఇద్దరు కిడ్నాపర్లు కూడా ఉన్నట్లుగా పోలీసులు గుర్తించడం జరిగింది. దీనిపైన పూర్తిగా ఆధారాలన్నింటిని కూడా సేకరించడం జరుగుతూ ఉంది. అయితే పోలీసుల విచారణలో మాత్రం అయితే ఈ కేసులో కొత్త ట్విస్టులు వెలుగులోకి చూ రావడం జరుగుతూ ఉంది. కిడ్నాపర్లతోటి ఈ సురేందర్ సోదరి ఎందుకు చేతులు కలిపింది, ఈ కిడ్నాప్ డ్రామాకు సంబంధించినటువంటి ప్లాన్ని ఎందుకు ఎంచుకుంది అనే విషయంలో చాలా రకాల కోణాలు వెలుగు చూడనున్నాయి. అయితే సురేందర్ సోదరి సహకారంతోనే ఈ కిడ్నాప్ జరిగినట్లుగా ఇప్పటికే రాయదుర్గం పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే సోదరియే ఎందుకు కిడ్నాపర్లతోటి చేతులు కలపాల్సి వచ్చింది, సురేందర్ని ఎందుకు ఎంచుకోవడం జరిగింది, ఆ తర్వాత కిడ్నాప్ డ్రామా వ్యవహారంలో మొత్తం పోలీసుల విచారణలో సరికొత్త విషయాలు కూడా వెలుగు చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద చూసినట్టయితే ఈ కిడ్నాప్ డ్రామా కేసు వ్యవహారంలో సురేందర్ కూడా ఒక నిందితుడు అవుతాడా, లేకుంటే ఆయనను రియల్గా అంటే కిడ్నాపర్లే కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేయడంలో సురేందర్ సోదరి ప్రధాన పాత్రగా తేల్చుతారనేది కూడా చూడాల్సినటువంటి అంశం. కెమెరా పర్సన్ రవికుమార్తో ధనరాజ్, రాయదుర్గం పోలీస్ స్టేషన్ నుంచి.